అన్ని కొండపైన ఉన్న కాజు ట్రీస్ అనమాట, కాజు చెట్లు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా కొండల్లో జీడి మొక్కలు అనేవి ఉంటాయని చెప్పాను కదా మీకు ఆల్రెడీ. ఇప్పుడైతే ఆ జీడి మొక్కలకి మందు అనేది కొట్టబోతున్నాము. ఈ నీటి సహాయంతో మేము ఏ విధంగా మందు కొడతామో మీకైతే ఈరోజు చూపిస్తాను. మొదటగా మీకైతే మేము ఎటువంటి మందు పదార్థాలతో మేము జీడి మొక్కలకి మందు కొడతామో మీకైతే ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడైతే చూస్తున్నారుగా, ఇవి అలాగే ఇందులో అయితే కొన్ని ఉన్నాయన్నమాట. ఈ మందులతోటే మేమైతే జీడి మొక్కలకి అనేది పిచికారీ చేస్తామన్నమాట. దీన్ని మేము ఎంత మోతాదులో కలుపుతానో మీకైతే ఇప్పుడు చూపిస్తాను. ఈ డ్రమ్ములను అయితే చూస్తున్నారుగా, ఈ డ్రమ్ములతోటే నీటిని అలాగే మందుని కలపడానికి అయితే ఉపయోగిస్తాము. ఇప్పుడు ఈ మందులను అయితే ఈ డ్రమ్ అయితే ఖాళీ అయిపోయింది. ఈ డ్రమ్లో ఇప్పుడైతే కలిపేద్దాం. ఇంకా మనం రెండు మిక్స్ చేసిన తర్వాత మీరైతే చూడొచ్చు ఈ విధంగా ఉందన్నమాట. ఈ మందు కలపడం అనేది తోట పరిమాణం బట్టి ఉంటుందన్నమాట. మాకు వచ్చేసి ఐదు డ్రమ్ములు అయితే పడుతుంది. ఐదు డ్రమ్ములకి ఇప్పుడు చూపించాను కదా బాటిల్, ఆ బాటిల్కి సగం వరకు వేసుకోవాలి. ఒక డ్రమ్ముకి వచ్చేసి సగం వరకు వేసుకున్నాం మేమైతే. తర్వాత వచ్చేసి మేము ఈ నీరు ఉంది కదా, ఈ నీటిని అయితే ఆ డ్రమ్ములో వేసేయాలన్నమాట. ఈ బిందె సహాయంతో అయితే నేను ఈ నీటిని ఈ డ్రమ్ములో అయితే వేస్తున్నాను. ఇలా ఈ డ్రమ్ ఉంది కదా, ఈ డ్రమ్ము నిండే వరకు నిండుగా నీళ్ళైతే ఈ బిందెతో వేయాలన్నమాట. మొత్తం వేసేసాక మళ్ళీ మీకైతే చెప్తాను. ఇక్కడైతే చూడొచ్చు, మనం బిందె సహాయంతో నిండుగా ఈ డ్రమ్ములు అయితే వేసేసామన్నమాట. నిండుగా వేసేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది మందు అనేది. మందుని అనేది కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. పొరపాటున ఇది మన నోటి లోపలికి వెళ్ళిందా ఇక్కడే అయిపోయినట్టే మనం. ఇంకా ఇలాంటివి కలిపేటప్పుడు కొంచెం అయితే జాగ్రత్త వహించాలి మనమైతే. ఈ మందు అనేది ఇంకా జీడి మొక్కలకి పిచికారీ చేయడానికి సిద్ధమైతే అయిపోయిందనమాట. తర్వాత వచ్చేసి ఈ మందుని కావిడి సహాయంతో కొండ అయితే చూస్తున్నారు పైన, ఆ కొండపైకి అనేది కావిడిలతో ఈ మందుని అక్కడికి తీసుకెళ్తారనమాట. ఒకసారి మీకు ఏ విధంగా ఈ మందుని అక్కడికి తీసుకెళ్తారో మీకైతే ఇప్పుడు చూపిస్తా.
ఈ విధంగా మనమైతే డ్రమ్ములో కలుపుకున్న మందుని ఇలా బిందె సహాయంతో అయితే కిందకైతే తీస్తాము. అలా కిందకి తీసిన మందు అనేది అక్కడైతే కావడైతే గమనిస్తున్నారు కదా, అక్కడ ఒడ్డు పైన అయితే కావడి పెట్టేసుకుంటాము. ఎందుకంటే కింద అంతా పల్లం అనమాట. ఆ పల్లంలో కావడైతే మోయడానికి అవ్వదు. తర్వాత ఇంకా ఈ కావడి సహాయంతో మనం వెనకాలైతే కొండ అయితే గమనిస్తున్నారు కదా మీరు, ఎంత అందంగా కనిపిస్తుందో. ఆ కొండ పైకే మనమైతే ఈ కావడిని అనేది పైకైతే తీసుకెళ్ళాలి.
ఇప్పటికే మనమైతే నాలుగు డ్రమ్ములుగా అయితే తోడేసాము. ఇంకొక డ్రమ్ ఉందన్నమాట. ఈ రెండు డ్రమ్ముల్లో మందు అయితే ఉంది. ఒక డ్రమ్ములో మందు అయిపోతే ఆ డ్రమ్ అనేది ఖాళీ అయిపోతుంది కదా, ఆ డ్రమ్ములో నీరు తోడేసి ఇంకా మనమైతే ఈ కావడులు అనేది ఎంతమంది చేతులకు మారుతుంది, అలాగే పైన ఏ విధంగా మందుని అనేది పిచికారీ చేస్తామో అని చూపిస్తాను. ఇప్పుడైతే ఆ డ్రమ్ము ఖాళీ అయిపోయాక అందులో మందు అలాగే నీరుని అయితే తోడేసి ఇంకా మనమైతే కొండపైకి వెళ్దాము.
మనం డ్రమ్ముల్లో కలుపుకున్న మందునైతే చూడొచ్చు, ఇక్కడైతే తెస్తున్నారు. ఇక్కడైతే ఇంకొక కావడైతే గమనించవచ్చు. ఇక్కడే అన్నమాట ఇలా కావడులు అనేది మార్చుకుంటారు. ఇప్పుడు తెచ్చిన మందును అనేది అక్కడైతే పెట్టేస్తున్నారు కదా. ఇతనైతే ఇందులో ఖాళీగా ఉన్న కావడైతే ఉంది కదా, ఆ కావడిని అయితే వెనక్కి తీసుకెళ్ళిపోతారు. ఈ నిండుకున్న కావడైతే ఈ విధంగా ఆ కొండపైకి అయితే ఇలా తీసుకెళ్ళిపోతారని చెప్పవచ్చు.
చూస్తున్నారు, ఇంకా మనోడైతే ముందైతే పట్టుకెళ్తున్నాడు. అక్కడి నుంచి ఈ ఇలా మారుతారనమాట ఈ విధంగా. మళ్ళీ అక్కడి నుంచి ఇంకొకరు ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కో పని అనమాట. నేనైతే అక్కడ డ్రమ్ములో అయితే నీళ్ళు తోడడము, ఇలా అయితే ఇలా కావడితో నీరుని అనేది పైకి అనేది పట్టి తీసుకెళ్తారనమాట. అక్కడ జీడి మొక్కలకి మందు కొట్టే వాళ్ళు ఇంకొకరు ఉంటారు. మీకు ఇంకా అక్కడికి వెళ్ళి చూపిస్తాను మిగతాది.
ఇంకా ఇక్కడి నుంచి అయితే వేరే వాళ్ళు మారుతారని చెప్పాను కదా, ఇక్కడి నుంచి అయితే వేరే వాళ్ళు కొండపైకి అయితే తీసుకెళ్ళాలన్నమాట. మా వాడికైతే ఇక్కడ చూడొచ్చు, మొత్తం వేరే కావడ ఉంది కదా, కావడకున్న తాడైతే చిక్కుకుపోయింది. ఇంకా ఇక్కడి నుంచి అయితే కొండపైకి అయితే వేరే వాళ్ళు అయితే తీసుకెళ్తారు. ఈ విధంగా ఆ కొండపైనే మనమైతే మందు అయితే పిచికారీ చేస్తాం జీడి మొక్కలకి. అలా తెచ్చుకొని మందు అనేది ఈ మిషన్లో అయితే వేసేస్తామన్నమాట. ఈ మిషన్ తోటే జీడి మొక్కలకి అనేది మందుని పిచికారీ చేస్తాము. ఇప్పుడు ఏ విధంగా వేస్తామో మీకైతే ఇప్పుడు చూపిస్తాను. ఇలా మనం తెచ్చుకున్న మందునైతే ఈ మిషన్లో అయితే వేసేస్తాము. మీరైతే ఇక్కడ మధ్యలో చిన్న హోల్ అయితే గమనించవచ్చు. ఈ హోల్ గుండానే మనమైతే మందుని అనేది మిషన్లోకి అయితే వేస్తామని చెప్పవచ్చు. ఇంకా మనం తెచ్చుకున్న మందు అనేది జీడి మొక్కలకి పిచికారీ చేయడానికి అయితే రెడీ అయితే అయిపోయినట్టే. ఇంకా ఇక్కడైతే చూడొచ్చు ఏ విధంగా జీడి మొక్కలకి అనేది పిచికారీ చేస్తున్నారో. అవన్నీ మొత్తం జీడి మొక్కలే అనమాట. కొమ్మల కింద అలాగే పై భాగాలకు అయితే అందడానికి ఇలా మిషన్ అయితే ఉపయోగించి మేమైతే మందుని పిచికారీ చేస్తాము. దీని గుండానే మందు అనేది ఆ చివరి వరకు అంది అక్కడి నుంచి అయితే మందుని అనేది పిచికారీ చేస్తారు, ఈ మిషన్ అనేది అక్కడికి తీసుకెళ్లకుండా.
కిందనైతే మందు కొడుతున్నారు జీడి మొక్కలకి. ఇప్పుడు మీకైతే కాజు పండు అవ్వకముందు కాజు లేత లేత కాయలు అనేవి ఉంటాయి అన్నమాట. మీకైతే అవి ఎలా ఉంటాయో ఇప్పుడైతే మీకు ఇప్పుడు చూపిస్తాను. మీరైతే అక్కడ గమనించవచ్చు. అయ్యండి చిన్న చిన్న కాయలు అనేవి పచ్చి పచ్చిగా కనిపిస్తున్నాయి కదా, అవే కాజు కాయలు అన్నమాట. చిన్న చిన్న పింజలు, చిన్న చిన్న పింజలు అయితే ఉన్నాయి చెట్టు దగ్గర. మిగతా ఏ చెట్లకు రాలేదు, ఈ చెట్టే కొద్దిగా ముందైతే కాసేసింది అనమాట. సో చూపించాను కదా మీకు కాజు కాయలు అనేవి ఏ విధంగా ఉంటాయో. ఈ కాయలు అనేవి దిగిన తర్వాత త్వరగా పాడవకుండా మేమైతే ముందుగానే వాటికి మందు అనేది పిచికారీ చేస్తాం ఇలా జీడి మొక్కలకి. ఆ దిగిన కాయ అనేది అలాగే పండుగ అయ్యే వరకు ఇలా మందునైతే మేము ఎటువంటి వ్యాధి రాకుండా మేమైతే ఈ విధంగా మేమైతే పిచికారీ చేస్తాము. ఇంకా ఇప్పుడైతే కాజు చెట్లు అని చెప్పాను కదా, అవన్నీ దాటేసి పైకి అయితే వచ్చాను. ఒకసారి పైనుంచి కిందకి ఎలా కనిపిస్తుందో మీకైతే ఇప్పుడు చూపిస్తాను. చూడొచ్చు మీరైతే, ఇవన్నీ కొండపైన ఉన్న కాజు ట్రీస్ అనమాట, కాజు చెట్లు. ఆ కింద ఉన్నదంతా భూప్రాంతం అనమాట, మొత్తం భూమి కింద నేల అదంతా. వెనకాల చూస్తున్నారుగా, అక్కడ కూడా కొండలు ఎంత అందంగా కనిపిస్తుందో మీరే చూడొచ్చు. ఈ విధంగా మేమైతే జీడి తోటను అనేది ఇలా కొండలపైన సాగు చేస్తామన్నమాట. కాజు అనేది సమ్మర్లోనైతే రావడం మొదలవుతుంది. ఆ కాజుకి ఫస్ట్ అయితే ఇలా అప్పుడు మీకైతే చిన్న చిన్న ముంజలు చూపించాను కదా పచ్చివి, అలా కాజు కాయలు అయితే దిగుతాయి ఫస్ట్. తర్వాత వచ్చేసి అవి అలాగా కొంచెం పళ్ళు అయితే అయిపోతాయి అన్నమాట. పైన బొడ్డు అనేది ఉంటుంది, ఆ బొడ్డు తినడానికైతే చాలా బాగుంటుంది అన్నమాట, కొంచెం రుచికరంగా. ఆ బొడ్డును వేరు చేస్తే మనకైతే కాజు అనేది వచ్చేస్తుంది అనమాట. పిక్కలాగా ఉంటుంది. మీకు సమ్మర్లో అయితే మొత్తం చూపిస్తాను. ఆ పిక్కన మనం మధ్యకు కోసామంటే అందులో నుంచే మనకైతే కాజు అనేది వస్తుంది. అదే మీకు ఇలా మార్కెటింగ్ అయ్యి మీ మీరైతే ఇలా మార్కెట్లో అయితే మీరు ఇలా కాజుగా ప్యాకెట్లో మీరైతే కొనుక్కుంటారనమాట. ఓ ఫ్రెండ్స్, ఇక ఈరోజు ఇలా మా కొండల్లో ఉన్న జీడి మొక్కలకైతే ఇలా మందుననేది పిచికారీ చేస్తామన్నమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends, bye bye.